Welcome to New TV Telugu. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో 31 ఏళ్ల ట్రైనీ డాక్టర్ హత్యకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విచారణపై గురువారంలోగా అఫిడవిట్ దాఖలు చేయాలని సిబిఐని కోర్టు ఆదేశించింది.
కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో 31 ఏళ్ల ట్రైనీ డాక్టర్ హత్యకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విచారణపై గురువారంలోగా అఫిడవిట్ దాఖలు చేయాలని సిబిఐని కోర్టు ఆదేశించింది. జాతీయ స్థాయిలో జాతీయ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయాలని కూడా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. కోల్కతా డాక్టర్ హత్య కేసులో సుప్రీంకోర్టు సంచలన ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రత కోసం సిఫార్సులు చేసేందుకు ప్రముఖ వైద్యులతో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. టాస్క్ ఫోర్స్లో డాక్టర్ నాగేశ్వరరావు, ఎయిమ్స్ డైరెక్టర్ శ్రీనివాస్ సభ్యులుగా ఉంటారు. టాస్క్ ఫోర్స్ అన్ని వర్గాలను సంప్రదించి నివేదికను సిద్ధం చేసి అన్ని ఆసుపత్రుల్లో సురక్షితమైన పరిస్థితులను అందించాలని సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. 2 నెలల్లో టాస్క్ ఫోర్స్ నివేదిక ఇస్తుందని స్పష్టం చేశారు. ఈ ఘటనపై ఈ నెల 22లోగా నివేదిక సమర్పించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశించింది. కేసు విచారణ ఆగస్టు 22కి వాయిదా పడింది. సీనియర్, జూనియర్ వైద్యుల భద్రతపై సిఫార్సులు చేయాలని టాస్క్ ఫోర్స్ను కోర్టు ఆదేశించింది. కాగా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్సులో ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అధినేత డాక్టర్ నాగేశ్వరరావు రెడ్డి ఉన్నారు. విచారణ సందర్భంగా మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే ఎఫ్ఐఆర్ ఎందుకు దాఖలు చేయలేదని ప్రశ్నించారు. ఇంతమంది ఆసుపత్రిని ధ్వంసం చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ పదవికి రాజీనామా చేసిన వెంటనే మరో కాలేజీకి నియామకం చేయడంపై చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ అనుమానాలు వ్యక్తం చేశారు. కోల్కతా హత్య ఘటన దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు సంబంధించిన వ్యవస్థాగత సమస్యలపై ఆందోళనలు లేవనెత్తిందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. పనిచేసే చోట భద్రత కరువైందని యువ వైద్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలు కూలి పనులకు వెళ్లలేని పరిస్థితి ఉంటే అక్కడి పరిస్థితులు సురక్షితంగా లేవు. వారికి సమానత్వాన్ని నిరాకరిస్తున్నారని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది.